మా ఇష్టం మా ఇష్టం అనే మాట పనికిరాదు. మా సంప్రదాయం ఒకటి ఉంది. సంప్రదాయం నువ్వు మార్చావంటే ఇంతకంటే అది ఏ రకంగా గొప్పదో మాకు చెప్పు, ఇప్పుడు మార్చు. మార్చచ్చు, తప్పులేదు. ఇంతకంటే అది గొప్పది కావాలి కదా. ఇంతకంటే దరిద్రాన్ని తెచ్చిపెట్టి, పైగా మనది కానిదాన్ని తెచ్చిపెట్టి, మనదంటే ఎలాగా? ఈ జీన్స్ ప్యాంట్లు ఇవన్నీ మీకు విదేశాల్లో పనిచేస్తాయి. ఎందుకంటే అక్కడ విపరీతమైన చలి, ఐరోపా దేశాల నిండా విపరీతమైన చలి. 4 నెలలు కూడా వేసవకాలం ఉండడం కష్టం అక్కడ. అమెరికా వెళ్ళినప్పుడు ఎప్పుడు అంటూ ఉంటారు వాళ్ళు, జూలై ఆగస్టులో పెడతాం సాధారణంగా, ఆషాఢ మాసం అల్లుళ్ళలాగా మేము కూడా అప్పుడు పెడుతూ ఉంటాం అక్కడికి. సరిగ్గా ఆషాఢ మాసం అమెరికా లెక్క పెడితే అక్కడ ఇంత చేసి ఉండే డిగ్రీలు వాళ్ళు బంగారంగా 22 డిగ్రీస్, 22 డిగ్రీలు ఒక ఉష్ణోగ్రత. Hot hot too much hot అంట. నీ హాట్ బంగారంగా 22, మేము 52 పడుతున్నాం ఇక్కడ. పైగా నేను సరదాగా అనేవాడు, మీ 22 లెక్కే ఉంటాయా, మేము 52 పడుతున్నాం, పైగా మీది ఫారిన్ హీట్, మాది సొంత హీట్ అన్నా నేను. ఎందుకంటే వాళ్ళు ఉష్ణోగ్రతను ఫారిన్ హీట్లో కొలుస్తారు, మనం సెల్సియస్లో కొలుస్తాం. అందుకని మీది ఫారిన్ హీట్ అయ్యా, మాది సొంత హీటు. ఒకసారి హైదరాబాద్ వచ్చి ఉండైనా ఇంకా ఓపుకుంటే ఆంధ్రాకి వెళ్ళినా భీమవరం కాకినాడ తిరిగి తెలుస్తుంది నీకు వేడంటే ఏమిటో అన్నాను. విశాఖపట్నం చెమట పట్టేసి 52 డిగ్రీలు నేను చదువుతున్నారు అక్కడ. ఇంత వేడి దేశంలో చలివేషంలో ఉండే దుస్తులు పనికిరావండి. చలి దేశాల్లో పిల్లలకు కూడా వాళ్ళు యూనిఫామ్ వేస్తారు, ఈ బెల్ట్ పెడతారు, అన్ని అవన్నీ అక్కడ పనికొస్తే బూట్లు సాక్సులు అన్నీ అక్కడవి. మన పిల్లలు స్కూల్కి వెడితే శుభ్రంగా హవాయి చెప్పులు వేసుకుని వెళ్ళాలి, అంతే లెక్క. కాళ్ళు బాగా కనపడుతూ ఉండాలి, గాలి చెమట చెమట పడుతూ ఉండాలి, గాలి వేడి అన్నీ కాళ్ళకి తగులుతూ ఉండాలి, అప్పుడే పిల్లలు బాగుంటారు. మనం బూట్లు వేసాం, అందులో సాక్స్ వేసాం, వాడి ఇంటికి రాగానే ఆ సాక్స్ అందులో మడత పెట్టి తోసాం, అది చెమట పట్టింది, కంపు కొట్టింది, మన్నాడు అదే తొడిగాం, వాడికి ఏమొస్తుందమ్మా గజ్జి లేకపోతే. దీనికి మళ్ళీ ఇంగ్లీష్ మీడియం జత చేసాం. ఇంగ్లీషు రావడానికి దీనికి సంబంధం ఏమిటండి? మీరు పంచకట్టుకుంటే ఇంగ్లీషు రాదా? భాషకు వేషానికి సంబంధం. ఎన్ని రకాల మాయలు పడుతున్నామండి. ఈ మాయలన్నీ మనకి ఈ పాశ్చాత్య సంస్కృతి వల్లనే వచ్చాయి. అందుకే నేను సరదాగా చెబుతున్నా ఒక మాట, అమ్మవారంతకంటే మనం గొప్పవాళ్ళం. ఆవిడ సర్వమంగళాదేవి కదా, మరి ఆవిడ కూడా బాగా అందంగా వేషం ఉండేవాడిని పోని భారతీయ సంప్రదాయం అనుకున్న నారాయణమూర్తులాగా, శ్రీమన్నారాయణమూర్తులాగా పెద్దంచు పంచకట్టేయని, లేదా మన సిద్ధాంతి గారిలాగా ఎప్పుడు బ్రహ్మాండమైన సిల్కు లాల్చి సిల్కు పంచి ఆకుపచ్చ సంచులు మెరిసిపోయేవాడిని ఎంచుకోవాలి కదా. అది కూడా మానేసి ఈవిడ శ్మశానంలో ఉంటాట, పెద్ద ఎద్దెక్కుతాట. ఇంత చేస్తే ఆయనకి మంచం కూడా ఆయుధంత, మంచం కూడా ఎందుకు బెళ్ళాన్ని కొట్టడానిక, దేనికి ఇది మళ్ళీ లేక. ఇవన్నీ ఉన్నవాడిని చేసుకోవడం ఏంటండి? పైగా ఎంత పట్టుదల పట్టు చేసుకుందంటే ఆయనే దిగి వచ్చి కపట బ్రహ్మచారి రూపంలో వచ్చి శివునింద చేశాడు. శివుడే స్వయంగా. నీకేం మతుందా లేదా, శివుని చేసుకుంటావా, విష్ణువుని చేసుకో, ఇంద్రుని చేసుకో, బ్రహ్మం చేసుకో, కావాలంటే నేనే మధ్యవర్తిత్వం కూడా చేస్తాను, నేను చెబుతాను అని చెప్పాడు. ఎందుకంటే అమ్మాయిని పరీక్ష చేయడానికి. ఇవాళ ఆ పరీక్ష పెళ్లి కూతుళ్ళ విషయంలో, పెళ్లి కొడుకుల విషయంలో ఎవరైనా చేస్తున్నారండి? పెళ్లి కొడుకు అనగానే ప్యాకేజీ ఎంత, లీకేజీ ఎంత, ప్యాకేజీ ఏమిటమ్మా? ఇప్పుడు మొత్తానికి ప్యాకేజ్ చేసేస్తాడు పెళ్లి కూతురు అమెరికాకి, మళ్ళీ ఇంక ఇక్కడికి రాదా ఆవిడ. ప్యాకేజ్ చూస్తారా ముందు? ఇదివరకు ఎప్పుడు డబ్బు గురించి అడగలేదండి అసలు. కుర్రాడు సమర్థుడేనండి, పొలం అది ఉందండి, వ్యవసాయం చేసుకుంటాడు, ఉద్యోగం అంటే ఉద్యోగం ఎక్కడండి అని అడిగేవారు అంతే. జీతం ఏముందంటే కష్టపడ్డాన్ని బట్టి వస్తుందండి. ఇప్పుడు మొత్తం ప్యాకేజీ. ఇక ఆ ప్యాకేజీ మామూలు నెలకు 1,00,000 రూపాయలు అంటే 1,00,000 రూపాయలు జీతమా ఈ రోజుల్లో? ఆడపిల్ల తల్లికి నమస్కారం, ఆ పీత ఆడపిల్ల తల్లికి నమస్కారం. 1,00,000 రూపాయలు జీతమా? అయ్య బాబోయ్, 1,00,000 రూపాయలు జీతం కదా, అంటే ఎన్ని లక్షలు ఉండాలమ్మా మీ అమ్మాయికి?